హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లోన ఓరియో బిస్కెట్లతో oreo cake అండి. చాలా టేస్టీగా చాలా సింపుల్గా తక్కువ టైంలో అయిపోతుందండి. ఈ కేక్ అనేది చాలా బాగుంటుంది. ఇది సింపుల్గా చేసి చూపిస్తున్నానండి. నెక్స్ట్ వేరే మోడల్ కేక్ చూపిస్తాను. మరి ఎలా చేసాను అనేది ఈ వీడియోలో చూద్దాము. నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ కానీ మిక్సీ బౌల్ తీసుకొనండి, ఒక మూడు బిస్కెట్ ప్యాకెట్లు ఇలాగ క్రీమ్ వేరేగా సపరేట్ చేసుకొని బిస్కెట్లన్నీ ఇలా ముక్కలు చేసుకోనండి. మిక్సీ బౌల్లోనే ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకొని మిక్సీ మొత్తం పట్టుకోవాలండి. మెత్తగా పొడిలాగా అయినంత వరకు గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి ఎంత మెత్తగా అయ్యిందో, చాలా మెత్తగా అయింది కదండి. ఇప్పుడు మనము ఒక బౌల్లోకి తీసుకోవాలండి ఈ పొడిని అనేది. అందులో నేను సింపుల్గా ఈనో వేసుకుంటున్నానండి. మీకు సోడా ఉంటే బేకింగ్ సోడా అని వేసుకోవచ్చు, బేకింగ్ పౌడర్ అని వేసుకోవచ్చు. నేను సింపుల్గా అయిపోవాలని నేను ఈనో ప్యాకెట్ ఉంటుంది కదండి, ఈనో ప్యాకెట్ హాఫ్ వేసుకోయాను. కాచి చల్లార్చిన పాలు అనేది కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా కలుపుకున్నానండి. ఇలా వేసుకోవాలి. మీకు షుగర్ కావాలనుకుంటే షుగర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇందులోనైతే నేను షుగర్ అయితే వేసుకోలేదండి. మీకు ఫస్ట్ ఇలా చూపిస్తున్నాను, నెక్స్ట్ టైం వేరే కేక్ చూపిస్తాను. ఇది మీకు సింపుల్గా అయిపోవాలని ఇలా చూపిస్తున్నాను. మీరు షుగర్ కూడా వేసుకోవచ్చు. ఇలా మెత్తగా రిబ్బన్ టైప్లో వచ్చినట్టుగా ఇలా కలుపుకోవాలండి. ఇలాంటి ప్యాన్ ఒకటి తీసుకోవాలండి, గిన్నె కేక్ టిన్ అండి, ఇలాంటి టిన్ తీసుకోవాలి. ఇందులోనూ ఆయిల్ అనేది మనం అప్లై చేసుకోవాలండి. సైడ్లో మొత్తం అప్లై చేసుకొని మైదా పిండి వేసుకోవాలండి. ఇందులోన మైదా పిండి వేసుకుంటూ మొత్తం ఆయిల్ మొత్తము సపరేటు అయింది కదండి. అందులో మొత్తము కలిసినంత వరకు పిండిని ఇలా చేసుకోవాలి. చూడండి ఇలా చేసాం కదా. ఇప్పుడు మనం పక్కన పెట్టుకోయాం కదండి ఓరియో బిస్కెట్ల మిశ్రమము, ఆ మిశ్రమాన్ని అందులో వేసుకోవాలండి. ఇలాగా ఇలా వేసాం కదండి. ఇప్పుడు పెద్ద గిన్నె లాంటి ఇలాంటి బౌల్ తీసుకొని అందులో ఇలాంటి మీకు స్టాండ్ ఉంటే ఇలాంటి స్టాండ్ అని పెట్టుకోవచ్చు.
మీకు స్టాండ్ లేకపోతే సాల్ట్ అని వేసుకోవచ్చండి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఆయిల్లో పెట్టుకుని బాగా వేడి చేసుకోవాలండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదండి, ఇది డిప్ చేసుకోవాలండి. ఇలాగా కిందన ఏదైనా హోల్స్ ఉంటే కిందకి వెళ్తుందండి. ఇప్పుడు బాగా వేడెక్కింది కదండి. ఇప్పుడు మనం ఈ కేక్ టిన్ని ఇందులో పెట్టుకోవాలి. ఒక ట్వంటీ టూ నుంచి ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు వేడి చేసుకోవాలండి, మీడియంలో ఉంచుకొని. చూడండి అంత బాగా వచ్చిందో. ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు వేడి చేసాము, చాలా బాగా వచ్చింది కేకు. ఇప్పుడు చ మనం చేసుకొని చల్లార్చుకోవాలండి. ఇది బాగా చల్లారిన తర్వాత మనం ఒక ప్లేట్లోనికి తీసుకోవాలండి.
చూడండి, చల్లారింది కదా. ఇప్పుడు మనము ఇలా సింపుల్గా నేను చేతిని తీసేస్తున్నాను. చాలా మెత్తగా స్పాంజీగా చాలా సింపుల్గా వచ్చింది.
అండి. ఎంత బాగుంది కదా. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి ఇలాగ ఈ కేకుని. ఇప్పుడు మనం చాక్తోని కట్ చేసుకోవాలండి. చాలా స్పాంజీగా చాలా బాగా వచ్చింది. నేనైతే ఈ మోడల్లోనే ఫస్ట్ కేక్ చూపించాను. ఇప్పుడు వేరే మోడల్లోనూ కూడా చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలోనూ. ఓరియో కేక్తోని ఓరియో బిస్కెట్లతోనే చూపిస్తాను. చాలా బాగా వస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ చేయండి. బాయ్ అందరికీ.